శృంగేరి ఉభయ జగద్గురువుల ఆశీర్వాదంతో తెలంగాణ వేద శాస్త్ర ప్రవర్ధక సభ తరపున తూంకుంటలోని రామభద్ర క్షేత్రంలో శుక్రవారం తొమ్మిదో చతుర్వేద సదస్సు రామభద్ర క్షేత్రం వ్యవస్థాపక అధ్యక్షులు సంతోష్ శర్మ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ సభలో వేద, శాస్త్ర, స్మార్త పరీక్షలలో సుమారు ఐదు వందలు మంది వేద విద్యార్థులు పలు రాష్ట్రాల నుండి విచ్చేసి పరీక్షలకు హాజరయ్యారు. తెలంగాణలో వేద పరిరక్షణ నిమిత్తం ఈ సభలను నిర్వహించినట్లు అధ్యక్షులు రాధాకృష్ణ శర్మ, కార్యదర్శి రాఘవ శర్మ, కోశాధికారి రాచర్ల రవిచంద్ర శర్మ లు తెలిపారు. ఈ పరీక్షల్లో ఉత్తీర్ణులైన వేద విద్యార్థులకు పట్టాలను అందజేశారు. తూంకుంటలోని రామభద్ర క్షేత్రంలో తెలంగాణ వేద శాస్త్ర ప్రవర్ధక సభ తొమ్మిదో చతుర్వేద సదస్సుకు మాజీ మంత్రి, సిద్దిపేట్ ఎమ్మెల్యే ముఖ్యాతిథిగా విచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
సఖ్యే మారీషామా భయంతవా
రథైర్దృశ్యం కేచిదత్రిణాः
అథా యజ్ఞాయ గృణతే సుఖం గృధ్యగ్నే ధూమకేతునాగ్నే సఖ్యే మారీషామా భయంతవా
అధస్వనాదుపవిభ్యుः పతత్రిణో ద్రప్సాయతే యవసాదో వ్యస్థిరన్.
సుగం తత్తే.
విజయపత్రం అందిస్తున్నాం, అందులో ఎలాంటి సంశయం లేదు. కాబట్టే తొమ్మిది సంవత్సరాల వ్యవధిలోనే భారతదేశంలో ఉండేటువంటి భారతదేశంలో అనేది మాకు వేరే వాళ్ళు చెప్పకుండా వాళ్ళు మేము అడిగిన వెంటనే వాళ్ళు మా దగ్గరకు వస్తున్నారంటేనే ఈ సభ యొక్క ఖ్యాతి ఎంత గొప్పగా బయటకు వెళ్ళిందో మాకు అర్థమవుతుంది. నిన్న శాస్త్రంలో దేవదత్త శర్మ గారు అలాంటి పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వారణాసి నుంచి వచ్చి ఇక్కడ సభలు నిర్వహించి పరీక్ష వేదిక ఏర్పరచుకొని ఈ తెలంగాణ వేదశాస్త్ర ప్రవర్తక సభ రెండు వేల పదిహేడులో ఆరంభం చేసుకున్నాము. ఆరంభం చేసుకున్న ప్రతి సంవత్సరం దినదిన ప్రవర్ధమానంగా ప్రతి సంవత్సరం అన్ని ప్రాంతాల్లో, ఒకే ప్రాంతంలో కాకుండా తెలంగాణ నలుమూల ప్రాంతంలో ప్రతి సంవత్సరము మనం ఈ వేద సభలు, శాస్త్ర సభలు, వేద పరీక్షలు, శాస్త్ర పరీక్షలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా గత మూడు సంవత్సరాల నుంచి రామభద్ర క్షేత్రంలో కార్యక్రమాన్ని చేయాలని అనుకుంటున్నాము. ఈ సభ ఈ సభకు ఇంకొక విశేషమైన ఏంటంటే వే వేదము, శాస్త్రము, స్మార్తము మూడు జరుగుతున్న ఏకైక వేద సభ అంటే అది తెలంగాణ వేద శాస్త్ర ప్రవర్తక సభ అని చెప్పుకోవడానికి నాకు ఎలాంటి సంకోచం లేదు. ఈరోజు ఇక్కడికి విద్యార్థులు మా పర మా సభకు రావాలంటే మిగతా సభల్లో ఉత్తీర్ణులై నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న విద్యార్థులు రావడానికే మొగ్గు చూపుతున్నారు. కారణం ఏంటంటే ఎక్కడెక్కడైతే భారతదేశంలో గొప్ప గొప్ప సభలు జరుగుతాయో అక్కడ ఎవరు పరీక్షాధికారులు ఉన్నారో వాళ్ళనే ఈ సభలో మనం పరీక్షాధికారులుగా పెట్టుకున్నాం. కాబట్టి పంపి వచ్చే విద్యార్థులు కానీ పంపించే అధ్యాపకులు కానీ తెలంగాణ వేద శాస్త్ర ప్రవర్తక సభకు పంపాలి అంటే ఒకటికి రెండు సార్లు విద్యార్థుల యొక్క నిష్ణాతి చెందడంలో, తర్వాత ఇంకొకటి ఏంటంటే కూడా ఈ ప్రాంతంలో తెలంగాణ ప్రాంతం అంటే కూడా కొంతమంది ఇక్కడ మనకు ముస్లిం పెద్దలు వాళ్ళు వీళ్ళు ఎక్కువ పరిపాలించడం వల్ల మన హిందూ ధర్మానికి సంబంధించింది కానీ శాస్త్రానికి సంబంధించింది కానీ కొంచెం తక్కువగా ఉండేది. ఇప్పుడు అది వెళ్ళిపోయి మనం మెల్లిమెల్లిగా కూడా ఈ తెలంగాణ రాష్ట్రం కూడా భారతదేశంలో గొప్ప పండితులు తయారు చేసుకుంటోంది. ఇప్పటి వరకు మనము రెండు వందల యాభై మందికి తొమ్మిది సంవత్సరాల లోపలనే సర్టిఫికేట్ ఇవ్వగలిగామంటే చాలా గొప్ప విషయం. ఇంకా భవిష్యత్ కాలంలో ఆ వేదమాత అనుగ్రహంతో ఇక్కడికి వచ్చే వేద పండితుల యొక్క ఆశీర్వచనాలు, అధ్యాపకుల యొక్క ఆశీర్వచనాలు, ఇంకా కృపా కటాక్షాల నుండి అతి త్వరలో వెయ్యి మందిగా సహస్రాధికంగా ఇక్కడ విద్యార్థులు అధ్యాపకులు వచ్చేటట్టు ఆ వేదమాత అనుగ్రహించి వేదశాస్త్ర ప్రవర్తక సభా పక్షాన పాత్రికేయులకు, వేద పండితులకు, అధ్యాపకులు, విద్యార్థులకు అందరికీ ఆ వేదమాత అనుగ్రహం కలగాలని పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు.
స్మార్థ పండితులు కావాలి అంటారు. అంటే ఎవరైతే వివాహము, ఉపనయనము, నామకరణము, అన్నప్రాసన ఇట్లాంటి కార్యక్రమాలు చేయాల్సినటువంటి పండితులను స్మార్థ పండితులు అంటారు. అట్లాంటి స్మార్థ పరీక్షలు కూడా స్మార్థ పరీక్షలు కూడా జగద్గురుల యొక్క అనుగ్రహం చేత వైభవోపేతంగా జరిగినాయి. గొప్ప గొప్ప నాలుగు వేదాలు, స్మార్థము, శాస్త్రము జరిగినటువంటి ఏకైక సభ తెలంగాణ వేదశాస్త్ర సభ అని గర్వంగా వారందరి ముందు గొప్ప పండితుల యొక్క సహకారం చేత, జగద్గురుల యొక్క అనుగ్రహం చేత జరిగిందిగా భావన చేస్తూ మరికొద్ది క్షణాలలో ఉత్తీర్ణులైనటువంటి కాంక్ష చేత దక్షిణామ్నాయ శ్రీ శారదా శృంగేరి జగద్గురుల యొక్క సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సుల చేత గత తొమ్మిది సంవత్సరాలుగా అనేక ప్రాంతాలలో వేద సభలను నిర్వహించినాం. అందులో భాగంగా ఈ సంవత్సరం తూముకుంట రామభద్ర క్షేత్రంలో నవమ వార్షికోత్సవంలో భాగంగా ముఖ్యంగా ఈ సంవత్సరం శాస్త్ర పరీక్షలలో ప్రపంచంలోనే నిష్ణాతులైనటువంటి విద్యార్థులు, అదేవిధంగా పండితులు, అధ్యాపకులు రావడం మాకు అత్యంత గర్వకారణంగా తెలియజేస్తూ, అదేవిధంగా వేదంలో ఋగ్వేదము అంటే ఒక వేదం చదువుకోవాలంటే సుమారు ఎనిమిది సంవత్సరాలు, అందరినీ విడిచిపెట్టి కఠోర శ్రమ చేత అనుష్ఠానాలు చేస్తూ పూర్వజన్మ సుకృతం చేత తాత ముత్తాతల దయచేత అనుగ్రహం ఉంటేనే ఒక వేద పండితుడిగా బయటకు రావచ్చు. అట్లాంటి వేదాన్ని అభ్యసించడానికి సహకరిస్తున్నటువంటి తల్లిదండ్రులకి, అదేవిధంగా తెలంగాణలో అనేకమైనటువంటి పాఠశాలలు ఎవరు దాతలు సహకరిస్తున్నా సహకరించకపోయినా వారు తమ తమ
సామాన్యంగా చాలా మందిని తెలుస్తూ ఉంటుంది. ఇప్పటికి కూడా అంటే మంత్రాలకి చింతకాయలు రాలుతాయా అనేటటువంటి ఎవరో పుట్టించిన ఒక మాటను పట్టుకుని ఈ రోజు కూడా చాలా మంది అదే మాటని తమ యొక్క భావనగా హైలైట్ చేస్తూ లోకంలో ఈ మంత్రాలు ఇవన్నీ తంత్రాలు ఇవన్నీ కూడా అబద్ధం, లేక ఈ మంత్రాల వల్ల తంత్రాల వల్ల ఎవరికీ ఉపయోగం లేదు, కేవలం మోసం చేయడానికో లేక పబ్బం గడుపుకోవడానికో కొంతమంది చేస్తున్నటువంటి పనులు ఇవి అని సనాతన ధర్మం మీద దాడి చేస్తూ ఇతరులు కొంతమంది మనలాంటి వాళ్ళ యొక్క ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తూ ఉన్నటువంటి ప్రస్తుత సమాజంలో యథార్థంగా జాగ్రత్తగా ఆలోచిస్తే వాళ్ళు అంటున్న మాట నిజమే అని మనకు కూడా అనిపించేటటువంటి ప్రస్తుత కాలంలో మరి వేదశాస్త్ర ప్రవర్ధక సభ అని చెప్పి పెట్టి.